మూడు రాజధానుల బిల్లుని టీడీపీ ఎమ్మెల్సీలు వ్యతిరేకించారంటూ అప్పట్లో శాసన మండలిని రద్దు చేస్తామన్నారు jagan. కానీ ఇప్పుడు ఆ మండలే ఆయనకి దిక్కైంది. మండలి రద్దు చేసి ఉంటే పదకొండు మంది ఎమ్మెల్యేలతో అసలు jagan వాయిస్ ఏపీలో వినిపించి ఉండేది కాదు. jagan తరఫున మాట్లాడడానికి కూడా ప్రజాప్రతినిధులు ఎవ్వరూ ఉండేవారు కాదు. అప్పుడు మండలి రద్దు కాలేదు కాబట్టే ఇప్పుడు jaganకి నలభై ఐదు మంది ఎమ్మెల్సీలు అండగా ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన ఓడిన నేతలతో వారం రోజులుగా కష్టసుఖాలు పంచుకుంటున్న jagan ఇటీవల శాసన మండలి సభ్యులు అందరినీ పిలిపించుకొని వారికి దిశానిర్దేశం చేశారు. కష్టకాలంలో ఉన్నాం కానీ ఎవ్వరూ అధైర్యపడొద్దని చెప్పారు. ప్రస్తుతానికి పార్టీని కాపాడాల్సింది, పార్టీ తరఫున చట్టసభల్లో వాయిస్ వినిపించాల్సింది మీరేనంటూ హితబోధ చేశారు. ఎమ్మెల్సీలతో jagan మీటింగ్ తర్వాత సోషల్ మీడియాలో ఆయనపై పెద్ద ఎత్తున సెటైర్లు పడుతున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు శాసన మండలిని రద్దు చేస్తామని jaganకి ఇప్పుడు ఆ మండలి అండగా నిలిచిందని, ఎమ్మెల్సీలు లేకపోతే ఏపీలో వైసీపీ జీరో అయిపోయి ఉండేదని అంటున్నారు. ఏపీ కౌన్సిల్లో మొత్తం యాభై ఎనిమిది స్థానాలు ఉండగా అందులో ఎనిమిది ఖాళీలు ఉన్నాయి. వైసీపీకి ఏకంగా నలభై ఐదు మంది సభ్యుల బలం ఉంది. టీడీపీకి కేవలం నలుగురు సభ్యులే ఉన్నారు. ఇండిపెండెంట్గా ఒకరు మండలిలో కొనసాగుతున్నారు. అంటే కీలక బిల్లుల విషయంలో మండలి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే అవకాశం ఉంది. గతంలో మూడు రాజధానుల బిల్లు విషయంలో టీడీపీ వ్యవహరించినట్టుగానే ఇప్పుడు వైసీపీ కూడా బెట్టు చూపించొచ్చు. కానీ దానివల్ల ఉపయోగం ఏంటనేది వేచి చూడాలి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రాగానే టీడీపీ నుంచి ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్సీలు కూడా jagan వైపు వెళ్లారు. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితులే ఉన్నాయి. jagan మినహా మిగతా పది మంది ఎమ్మెల్యేలలో ఎవరి ఆలోచన ఎలా ఉంటుందో అంచనా వేయలేము. ఇక ఎమ్మెల్సీల సంగతి సరే సరే. అందుకే jagan ముందుగా ఎమ్మెల్సీలను పిలిచి బుజ్జగింపు ధోరణిలో మాట్లాడారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మీరే పార్టీకి దిక్కు అని చెప్పారు. మరి ఎమ్మెల్సీలలో పసుపు కండువాను ఎంతమంది ఇష్టపడుతున్నారో ముందు ముందు తేలిపోతుంది. ఏది ఏమైనా మండలి రద్దు లాంటి కఠిన నిర్ణయాలు తీసుకోవటానికి jagan ఇంకెప్పుడు సాహసం చేయరు అనే విషయం ఈ ఫలితాలతో తేలిపోయింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.